కంటి సంరక్షణకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యత ఇవ్వాలని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తోట నరసింహం పేర్కొన్నారు. మండల కేంద్రమైన కిర్లంపూడిలో సాంబశివ హాస్పిటల్ వైద్యులు వేగి సాంబశివ కిరణ్ కంటి ఆసుపత్రి కాకినాడ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవ శరీర అవయవాల్లో కన్ను చాలా ప్రాధాన్యమైనదని, అందుకే ప్రతి ఒక్కరూ కంటి పరీక్షలు చేయించుకుని వైద్యుల సలహా మేరకు అవసరమయ్యే చికిత్స చేయించుకోవాలన్నారు. కిరణ్ కంటి ఆసుపత్రి వారు గ్రామీణ ప్రాంతాల్లో అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా సాంబశివ గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ ఇటువంటి కంటి వైద్య శిబిరాల ద్వారా సేవలు అందించడం ప్రశంసనీయమని ఆయన కొనియాడారు. పట్టణాలకు వెళ్లే ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన వైద్య సేవలను గ్రామీణ ప్రాంతాలలో ఏర్పాటు చేసే వైద్య శిబిరాల ద్వారా ఉచితంగా అందజేయడం ద్వారా ఎంతో మందికి ప్రయోజనం కలుగుతుందన్నారు. ఈ శిబిరం ద్వారా కిర్లంపూడి మండలంలో పలు ప్రాంతాలతో పాటు ప్రత్తిపాడు తదితర గ్రామాల నుండి తరలివచ్చిన సుమారు 230 మందికి కిరణ్ కంటి ఆసుపత్రి ప్రముఖ నేత్ర వైద్యులు వివిధ పరీక్షలు నిర్వహించి 36 మందికి కంటిలో శుక్లములు ఉన్నట్లు గుర్తించారు. వీరిని శస్త్రచికిత్స నిమిత్తం కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రికి తరలించారు. మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పెనగంటి రాజేష్, తోట బాబ్జీ, వేగి రామకృష్ణ, కర్రి వెంకటరమణ, ఆడారి మహేష్, పాముల చంటి, పీలా లావసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో కిర్లంపూడి మండలానికి సంబంధించి కిర్లంపూడి గ్రామంలో డాక్టర్ వేగి సాంబశివరావు యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత కంటి పరీక్షలు క్యాంప్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా కాకినాడ సంబంధించినటువంటి కిరణ్ కంటి ఆసుపత్రి యొక్క సౌజన్యంతో ఆ ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మాజీ సర్పంచ్ సోదరు శ్రీ పెంటకోట నాగు గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయడం, ఇక్కడ అందరూ కూడా పేషెంట్ రావడం కూడా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మాతో పాటుగా శ్రీ రామకృష్ణ గారు, అలాగే వైఎస్ఆర్ కిర్లంపూడి మండల అధ్యక్షులు శ్రీ రాజేష్ గారు, మహేష్ గారు, అలాగే వెంకటరమణ గారు, ఇంకా తోట బాబ్జీ, ఇంకా తదితర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది.
మరి ఈరోజు కంటి పరీక్షలు అన్నది చాలా ప్రధానం. ప్రతి ఒక్కరికి కూడా పరీక్షలు అన్నది, కంటి పరీక్షలు అన్నది చాలా ప్రధానం. చూపు అన్నది కంపల్సరీగా మనం ప్రతి ఒక్కరు కూడా పరీక్షలు చేయించుకోవాలి. ఏం చేద్దంటే ఎక్కడో కాకినాడ, రాజమండ్రి వెళ్ళి పరీక్షలు చేయించుకుని ఆపరేషన్ చేయించుకుంటే వేలు వేలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు సామాన్యులు కూడా భరించలేని పరిస్థితి. కానీ కంటి చూపు అన్నది చాలా ప్రధానం. మనం ఒకవేళ ఎవరినైనా చూడాలన్నా, నడాలన్నా, ఏం చేయాలన్నా సరే, ఎంత నిరుపేదకైనా సరే కన్ను అన్నది చాలా ప్రధానం. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇక్కడ వైద్య వృత్తి చేస్తున్నటువంటి సోదరులు సాంబశివరావు గారు మరి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ మరి పేద ప్రజల కోసం ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో వైద్య సేవలు మామూలుగా రొటీన్గా చేసేటువంటివి. ఆయన మరి ఈరోజు ఈ కిర్లంపూడి మరి పక్క గ్రామాలన్నా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఉచిత కంటి పరీక్షల కేంద్రాన్ని ఏర్పాటు చేయడం, శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మరి కిరణ్ కంటి ఆసుపత్రి అంటే మనందరికీ తెలుసు. సహజంగా వారు కూడా చాలా మటుకు ఉచితంగానే సామాన్యులకు అందుబాటులో ఉండేలాగా కిరణ్ కంటి ఆసుపత్రి అన్నది అక్కడ పరీక్షలు చేయడం, ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది ఎన్నో సంవత్సరాలుగా. మరి వారు వచ్చి ఇక్కడ సాంబశివరావు కోరిక మేరకు మరి ఆ డాక్టర్స్, సిబ్బంది అందరూ కూడా వచ్చి రకరకాల పరీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఆపరేషన్ కావాల్సిన వాళ్ళకి ఆపరేషన్, స్కానింగ్లు చేయడం, అలాగే కంటి పరీక్షలు చేయడం, డ్రాప్స్ చేయడం, ఇన్ని రకాలుగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఇక్కడ చాలా మంది నిరుపేదలు, ముసలి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పరీక్షలు చేసుకుంటున్నారు. చాలా గ్రామాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి. ఇప్పుడు మేము అందరినీ అడిగితే రకరకాల గ్రామాల నుంచి వచ్చామని చెప్తున్నారు. వారు అందరూ కూడా ఈరోజు పరీక్షలు చేసుకుని, మందులు తీసుకుని, ఆపరేషన్ అయితే ఆపరేషన్ కూడా మరి అక్కడ తీసుకెళ్లి వాళ్ళే ఫ్రీగా చేసేటువంటి అవకాశం కూడా ఏర్పాటు చేస్తారు. ఈ రకంగా మంచి అవకాశం ఇది. మరి అందరూ ఇటువంటి శిబిరాలని ఉపయోగించుకుంటే కంటి పరీక్ష అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు కూడా అశ్రద్ధ చేయకుండా పరీక్షలు చేయించుకుని మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.